ఫ్రెండ్స్, చంద్రబాబుని మోసం చేసిన యాభై ఆరు మంది TDP MLA లు. ఈ విషయాలన్నీ తెలియాలనగా వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ని కామెంట్ చేయండి. లైక్ని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేయడం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఏపీలోని కూటమి ప్రభుత్వ రథసారథిగా తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశం ఆదివారం మంగ మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో సుదీర్ఘంగా సాగింది. అయితే ఈ సమావేశానికి పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, రాజ్యసభ సభ్యులు, జిల్లా పార్టీ అధ్యక్షులు తదితరులంతా హాజరు కావాలని పార్టీ అధిష్టానం ఒకంత గట్టిగానే చెప్పింది. అయితే ఇతర వర్గాల వారి పేరు బాగానే హాజరైన ఎమ్మెల్యేల కోటాలో మొత్తం నూట ముప్పై ఐదు మంది ఉంటే వారిలో ఏకంగా యాభై ఆరు మంది సమావేశానికి గైర్హాజరయ్యారట. అంతేనా, వచ్చిన వారిలోనూ కొందరు సంతకాలు చేసి ఆ తర్వాత చిన్నగా జారుకున్నారట. అయితే జూన్ రెండు నుంచి మంచి ప్రభుత్వం పేరిట సుపరిపాలనలో తొలి అడుగు పేరిట కూడా కూటమి ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలు, సూపర్ సిక్స్లు అమలు చేసిన హామీలు, ఇతరత్ర సంక్షేమ పథకాల అమలు తీరుపై ఇటువంటి తిరిగి ప్రచారం చేయాలన్న ఉద్దేశం చంద్రబాబు ఈ బృహత్ ప్రచారాన్ని చేపట్టారు. దీనికి యాభై ఆరు మంది ఎమ్మెల్యేలు డుమ్మా కట్టడంతో చంద్రబాబు చాలా కోపంగా తెలుస్తోంది. ఒక రకంగా మోసం చేశారని ఫీల్ అవుతున్నారు. Thank.